ఓహో, విల్లో క్రీక్ పిండి వంటల రహస్యం గురించి ఎందుకు ఎక్కువ మంది మాట్లాడుకోవడం లేదు? మనోహరమైన విల్లో క్రీక్ పట్టణంలో ప్రతి శనివారం ఉదయం శ్రీమతి టిల్లీ బేకరీలో ఆమె ప్రసిద్ధ పిండి వంటల కోసం ప్రజలు గుమికూడేవారు. కానీ ఒక శనివారం వనిల్లా మరియు దఫన్ చెక్ సువాసనున్న పిండి వంటలు మాయమయ్యాయి. శ్రీమతి టిల్లీ కళ్ళలో మెరుపుతో ఉన్న వృద్ధురాలు కంగారుగా చూసింది. 3 డజన్ల పిండి వంటలు కాల్చాను. అవి ఇక్కడ ఎక్కడో ఉన్నాయి అని ఆమె ఖాళీ ట్రేలను చూపిస్తూ అంది. ఇప్పుడు మన కథలోకి ప్రవేశించండి. క్లారా పుడ్డింగ్ పట్టణంలోని అధికారిక డిటెక్టివ్ మరియు పార్ట్ టైం లైబ్రేరియన్. తన కళ్ళద్దాలను సరిచేసుకుంటూ ఆమె ధైర్యంగా ప్రకటించింది. భయపడకండి, నేను ఈ పిండి వంటల రహస్యాన్ని ఛేదిస్తాను. ముందుగా క్లారా పుస్తకాలు చదవడం అంటే ఇష్టపడే కడుపు మంటతో ఉన్న శ్రీ హార్గ్రోవ్ను ఇంటర్వ్యూ చేసింది. నేను పిండి వంటలు దొంగిలించలేదు అని అతను నిరసన తెలిపాడు. తర్వాత క్లారా బేకర్ సహాయకురాలను బెట్టిని ప్రశ్నించింది. ఆమె ముక్కు చాక్లెట్తో పూసుకుపోయింది. నాకేం సంబంధం లేదు అని ఆమె గొగొన్నుకుంటూ ఆధారాన్ని తుడిచేసుకుంది. చివరిగా క్లారా మొండి పెద్దాయన శ్రీ జెంకిన్స్ను సందర్శించింది. ఆయనకు వింతైన వస్తువుల సేకరణుంది. పిండి వంటలు నాకు ఇష్టం లేదు, అవి కొలెస్ట్రాల్కు చెడ్డవి అని అతను గట్టిగా అన్నాడు. కానీ క్లారా అతని కిటికీ దగ్గర పిండి వంట ఆకారంలో ఉన్న ఒక రాయిని గమనించింది. క్లారా బేకరీలో అందరినీ సమావేశపరిచింది. నేను ఈ కేసును ఛేదించాను అని ఆమె ప్రకటించింది. శ్రీ హార్గ్రోవ్ చెప్పు మీద పిండి ఉంది, బెట్టి చాక్లెట్తో నిండి ఉంది మరియు జెంకిన్స్ దగ్గర పిండి వంట ఆకారంలో ఉన్న రాయి ఉంది కదూ. పట్టణం మొత్తం ఆశ్చర్యపోయింది. కానీ నిజమైన నేరస్తుడు మనం అనుకున్న దానికంటే దగ్గరగా ఉన్నాడు. శ్రీమతి టిల్లీ వైపు తిరిగి క్లారా చిరునవ్వుతూ అంది. మీరా? కానీ నేను వాటిని కాల్చానే అని శ్రీమతి టిల్లీ ఆశ్చర్యపోతూ అంది. క్లారా పైకి చూపించింది. ఒక్కసారి ఆలోచించండి, పిండి వంటలంటే ఎవరికి చాలా ఇష్టం? అందరూ పైకి చూశారు. అంతలోనే ఒక చిన్న బొచ్చు గల చిట్టెలుక నోటిలో పిండి వంట పట్టుకుని జెంకిన్స్ చేతుల్లోకి దూకింది. బేకరీలో నవ్వులు పూశాయి. నేను ఊహించాను, అది ఎప్పుడూ నాకు బేక్లో సహాయం చేయాలనుకుంటుంది అని జెంకిన్స్ నవ్వుతూ అన్నాడు. శ్రీమతి టిల్లీ చేతులు తట్టింది. నాకు తెలుసు, అది ఎప్పుడూ నాకు బేకింగ్లో సహాయం చేయాలనుకుంటుంది. క్లారా సంతోషంగా, ఇప్పుడు మరింత పిండి వంటలు తయారు చేద్దాం అని అంది. అలా విల్లో క్రీక్ కేవలం పిండి వంటలకు మాత్రమే కాకుండా పట్టణానికి సంతోషాన్ని, మాధుర్యాన్ని తెచ్చే చిలిపి చిట్టెలుకకు కూడా ప్రసిద్ధి చెందింది. ఒకేసారి ఒక పిండి వంటతో.